నూతన ప్రెస్ క్లబ్ ఎన్నిక. ఖమ్మం జిల్లా సత్తుపల్లి కేంద్రంగా పనిచేస్తున్న జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తానన్నారు సీనియర్ పాత్రికేయులు, సత్తుపల్లి ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షులు. సత్తుపల్లి పట్టణంలో ప్రెస్ క్లబ్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నూతన ప్రెస్ క్లబ్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా సీనియర్ పాత్రికేయులు మాదిరాజు సుధాకర్, ప్రధాన కార్యదర్శిగా నర్రా అరుణ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్ష, కార్యదర్శులు మాట్లాడుతూ సత్తుపల్లి కేంద్రంగా పనిచేస్తున్న జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. నూతన కమిటీ ఎన్నిక అనంతరం ప్రెస్ క్లబ్ మాజీ అధ్యక్షులు, సీనియర్ పాత్రికేయులు సైబుద్దీన్ను, నూతనంగా ఎన్నికైన అధ్యక్ష, కార్యదర్శులను సభ్యులు శాలువాతో ఘనంగా సత్కరించారు. సమావేశంలో సీనియర్ జర్నలిస్టులు లక్ష్మణరావు, బిమిశెట్టి రాము, తోట కిరణ్, ఆర్వీఆర్ రాజేష్ రెడ్డి, బేతి ఆనంద్, సురేష్, మీరా, వబిలిశెట్టి రామారావు, NH news channel Mohan తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితిని ఈరోజు మనం అందరం కూర్చొని దాని మీద చర్చించుకుంటున్నాం. సరే, సభ్యులంతా కూడా దాదాపు 99% హాజరయ్యారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో. సో మీ మీ అభిప్రాయాలు తెలియజేసి మనం కొత్త ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోవడం కోసం, సత్తుపల్లి ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోవడం కోసం మీ మీ అభిప్రాయాలు, కాస్త సమయభావం ఉంది కాబట్టి దీంట్లో సీనియర్లు, జూనియర్లు, ప్రింట్, ఎలక్ట్రానిక్ ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు.
అలాగే మన దాంట్లో తీసావా? సరే సరే, వచ్చి
నీ దగ్గర పెట్టాం.
ఓహో, సరే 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 సరే.
అది కడే అయితే కాదు, ఇటో నాకు తెలియదు విజయ్, వీడియో తీయటం రాదు.
కింద వాళ్ళని కూడా.
రైట్ ప్యాన్ తీసావా? లెఫ్ట్ ప్యాన్ తీ మళ్ళీ.
సత్తుపల్లి ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా నన్ను ఈరోజు జర్నలిస్ట్ మిత్రులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సత్తుపల్లి ప్రాంతంలో, సత్తుపల్లి పట్టణంలో కేంద్రంగా పనిచేస్తున్న విలేకరులందరూ వారి సమస్యల పరిష్కారంలో నిరంతరం వారి వెంట ఉండి పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks అండి. ఎంతోమంది సీనియర్స్ ఉన్నప్పటికీ నాకు అవకాశం ఇచ్చారు. అధ్యక్షులు సుధాకర్ సార్తో, అలానే మాజీ అధ్యక్షులు, ఇంకా సీనియర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సలహాలు తీసుకుంటూ అందరి కోసం పనిచేస్తాను.